అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రపంచాన్ని భయపెట్టిన ఒక సముద్ర రహస్యం దాగి ఉంది. ఆ సముద్ర రహస్యం చూడడానికి ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఆ ప్రశాంతత వెనుక దాగి ఉన్న భయం మనిషి ఊహలకు కూడా అందనిది. ఇక్కడ అడుగు పెట్టిన ప్రతి నౌక తిరిగి వస్తుంది అని ఎవరూ గ్యారంటీ ఇవ్వలేరు. ఇక్కడ ఆకాశంలోనికి ఎగిరిన ప్రతి విమానం భూమికి తిరిగి వస్తుంది అని కూడా ఎవరూ చెప్పలేరు. ఈ ప్రాంతానికి ప్రపంచం పెట్టిన పేరే bermudatriangle. అట్లాంటిక్ మహాసముద్రంలో ఫ్లోరిడా తీరము, బెర్ముడా ద్వీపము, ప్యూర్టోరికో ఈ మూడు ప్రాంతాలను కలిపితే ఏర్పడే త్రిభుజాకార ప్రాంతమే ఈ bermudatriangle. ఇది మ్యాప్ లో చూస్తే సాధారణంగా కనిపిస్తుంది. కానీ ఈ సముద్ర భాగం చరిత్రలో అడుగు పెడితే మన రక్తం కూడా గడ్డకట్టే కథలు బయటకు వస్తాయి. కొన్ని శతాబ్దాల క్రితమే నావికులు ఈ ప్రాంతం దగ్గరికి వచ్చేటప్పుడు వింత అనుభవాలు ఎదుర్కొన్నారు. దిక్సూచి తిరగడం మొదలుపెట్టేది. ఆకాశం ఒక్కసారిగా చీకటిగా మారేది. సముద్రం ప్రశాంతంగా ఉండగానే భారీ అలలు లేచేవి. కొంతమంది నావికులు అయితే ఇక్కడ సమయం సరిగా నడవదు అని, ఒక రోజు ప్రయాణం ఒక గంట ప్రయాణం చేసినట్లు అనిపిస్తుంది అని చెప్పేవారు. కానీ వాస్తవానికి రోజులు గడిచిపోయాయి, కానీ నిజం కథలుగా మిగిలిపోయింది. ఇవి కేవలం కథలేనా లేక నిజంగా ఏదైనా భయంకరమైన శక్తి ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూనే ఉన్నారు. ఈ సమాధానం వెతికే భాగంలో పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రపంచాన్ని గురి చేసినటువంటి సంఘటన జరిగింది. ఆ సంఘటన పేరే యుఎస్ఎస్ సైక్లోప్స్. యుఎస్ఎస్ సైక్లోప్స్ కనిపించకుండా మాయమైనటువంటి ఒక నౌక. యుఎస్ఎస్ సైక్లోప్స్ అనే అమెరికా నౌక మూడు వందల తొమ్మిది మంది సిబ్బందితో బార్బడోస్ అనే ప్రాంతం నుండి బాల్టిమోర్ అనే ప్రాంతానికి ప్రయాణం ప్రారంభించింది. ఈ నౌక పరిమాణంలో చాలా పెద్దది మరియు శక్తివంతమైనది కూడా. అంతమంది సిబ్బందితో ప్రయాణిస్తున్న నౌక ఇలా మాయమవడం అసాధ్యం అనిపించింది. కానీ ఒక ఎస్ఓఎస్ కాల్ కూడా లేదు. ఒక్క శిథిలం కూడా దొరకలేదు. నౌక కూడా దొరకలేదు. మనుషులు కూడా జాడలేరు. సముద్రం అంతా గాలించి చూసినా ఎటువంటి ఆధారం దొరకలేదు. ఈ సంఘటన తర్వాతే ప్రపంచం మొత్తం bermudatriangle వైపు తిరిగి చూసింది. ఇది సాధారణ ప్రమాదం కాదు అని చాలా మంది అనడం మొదలుపెట్టారు. ఇక్కడే భయం మొదలైంది. ఇదంతా జరుగుతూ ఉండగానే ఇంకో భయానక నిజం బయటకు వచ్చింది. ఆ భయానక సంఘటన పేరే ఫ్లైట్ నైన్టీన్. పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్ ఐదవ తేదీన అమెరికా నేవీకి చెందినటువంటి ఐదు శిక్షణా విమానాలు సాధారణ ట్రైనింగ్ మిషన్ కోసం ఫ్లోరిడా నుండి బయలుదేరాయి. ఈ విమానాలు ఏమీ కొత్తవి కాదు. పైలట్లు కూడా కొత్త వాళ్ళు కాదు. వాళ్ళల్లో కొంతమందికి వేల గంటల ఫ్లయింగ్ అనుభవం కూడా ఉంది. ఆ రోజు వాతావరణం కూడా ప్రశాంతంగానే ఉంది. మొదట అన్నీ సరిగ్గానే సాగాయి. కానీ కొద్దిసేపటికి రేడియోలో వింత సందేశాలు వినిపించసాగాయి. మాకు దిక్సూచి సరిగ్గా పనిచేయడం లేదు అని, మేము ఎటు వెళుతున్నామో అర్థం కావడం లేదు అని, సముద్రం కూడా వింతగా కనిపిస్తుంది అని వాళ్ళు చెప్పారు. గ్రౌండ్ కంట్రోల్ వాళ్ళు వాళ్ళను తిరిగి రావాలని చెప్పారు. కానీ ఆకాశంలో ఉన్న పైలట్లు తమ స్థానం ఎక్కడో గుర్తించలేకపోయారు.
కొంతసేపటికి రేడియో వాయిస్లో భయం స్పష్టంగా వినిపించింది. మేము దారి తప్పిపోయాము, నీళ్లు తెల్లగా కనిపిస్తున్నాయి, ఏదో తప్పుగా జరుగుతుంది అని వాళ్ళు చెప్పారు. అంతే, ఒక్కసారిగా అన్ని విమానాల రేడియో సంకేతాలు మౌనంగా మారిపోయాయి. ఐదు విమానాలు, పద్నాలుగు మంది పైలట్లు ఆకాశంలోనే మాయమైపోయారు. వాళ్ళ కోసం పంపించినటువంటి రెస్క్యూ విమానం కూడా కొద్దిసేపటికే మాయమైపోయింది. ఆ రోజు నుంచి ఫ్లైట్ నైన్టీన్ అనే సంఘటన ప్రపంచ చరిత్రలోని అతిపెద్ద విమాన రహస్యంగా మారిపోయింది. ఇప్పటి వరకు ఏ విమానం దొరకలేదు, ఏ శిథిలం లేదు, ఏ శరీరం కూడా దొరకలేదు. ఇది కేవలం నార్మల్ గా జరిగినటువంటి ప్రమాదమా లేక ఏదైనా భయానక శక్తి పనిచేస్తుందా అనే ఊహాగానాలు మనసులో మెదిలిపోయాయి. ఫ్లైట్ నైన్టీన్ ఒక్కటే కాదు, చాలా మంది పైలట్లు కూడా వింత అనుభవాలు ఎదుర్కొన్నారు. ఈ ప్రాంతం మీదుగా వెళ్లిన చాలా మంది పైలట్లు ఆకాశం ఒక్కసారిగా మబ్బులతో నిండిపోతుంది అని, విమాన పరికరాలు పనిచేయవు అని, రేడియో సిగ్నల్స్ గల్లంతవుతాయి అని, సమయం కూడా వేగంగా గడిచినట్లు ఉంటుంది అని చెప్పారు. కొంతమంది అయితే మేఘాల మధ్య వింత వెలుగులు చూశామని కూడా చెప్పారు. bermudatriangle దగ్గర దిక్సూచి సరిగ్గా పనిచేయదు అని చాలా మంది నమ్ముతారు. సాధారణంగా దిక్సూచి ఉత్తర దశను చూపిస్తూ ఉంటుంది. కానీ ఈ ప్రాంతంలో కొన్ని సందర్భాల్లో దిక్సూచి పూర్తిగా తిరుగుతుంది. దీనివల్ల పైలట్లు, నావికులు దారి తప్పే అవకాశం కూడా ఉంటుంది. ఇంకో భయానక విషయం, బెర్ముడా ట్రయాంగిల్లో ప్రమాదం జరిగిన తర్వాత సముద్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. భారీ నౌక మునిగిపోయినా సరే పైకి పెద్దగా ఆధారాలు కనిపించవు. ఇది సముద్ర ప్రవాహాల వల్ల లేక ఇంకేదైనా కారణమా అన్న ప్రశ్నలే శాస్త్రవేత్తలకు కూడా గందరగోళానికి దారితీశాయి. ఫ్లైట్ నైన్టీన్ తర్వాత మీడియా ఈ ప్రాంతాన్ని డెవిల్స్ ట్రయాంగిల్ అని పిలవడం మొదలుపెట్టింది. కొంతమంది రచయితలు అయితే ఏలియన్లు, అట్లాంటిస్, టైం ట్రావెల్ వంటి సిద్ధాంతాలు రాసుకొని వచ్చారు. సినిమాలు కూడా వచ్చాయి, పుస్తకాలు కూడా ఎన్నో వచ్చాయి. కథలు నిజాలుగా మారిపోయాయి. కానీ నిజం మాత్రం సముద్ర గర్భంలోనే దాగి ఉండిపోయింది. కానీ శాస్త్రం ఏం చెబుతుంది? సైన్స్ ఏమంటుంది? ఈ రహస్యానికి వాస్తవ కారణం ఉందా లేదా, లేదా మన భయాలే ఈ ప్రాంతాన్ని రాక్షసంగా మార్చేశాయా అనే ప్రశ్నలకు సమాధానం మాత్రం ఇంకా మిగిలే ఉంది. విజ్ఞాన శాస్త్రం, సైన్స్ ఇంతకాలానికి వాస్తవాన్ని బయటికి తీసుకుని వచ్చింది. bermudatriangle కథల వెనుక ఒకే ఒక్క ప్రశ్న దాగి ఉంది. ఇది నిజంగా శాపగ్రస్త ప్రాంతమా, లేదా మన భయాలే దీనిని రహస్యంగా మార్చేశాయా అని. ఇప్పుడు కాసేపు భావోద్వేగాలను పక్కన పెట్టి సైన్స్ ప్రకారం ఆలోచిద్దాం, నిజాన్ని పరిశీలన చేద్దాం. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం bermudatriangle అనేది ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉండే సముద్ర మార్గాల్లో ఒకటి. ఎక్కువ నౌకలు తిరుగుతూ ఉంటాయి, ఎక్కువ విమానాలు కూడా తిరుగుతూ ఉంటాయి. అంటే ప్రమాదాల సంఖ్య కూడా అధికంగా ఉండే అవకాశం కూడా ఉంది. కానీ వాటికి మిగతా ప్రాంతాల్లో జరిగే ప్రమాదాల కంటే ఎక్కువగా జరిగే ప్రమాదాల కింద ప్రచారం చేశారు. ఈ ప్రాంతంలో వాతావరణం చాలా వేగంగా మారిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా భారీ తుఫాన్లు, వర్షాలు, గాలులు ఏ హెచ్చరిక లేకుండా ఏర్పడుతూ ఉంటాయి. ఆ కాలంలో ఆధునిక వాతావరణ సమాచారం లేకపోవడం వల్ల నావికులు, పైలట్లు ఈ మార్పులను ముందుగా తెలుసుకోలేకపోయారు.
చిన్న తప్పు కూడా పెద్ద ప్రమాదానికి దారితీసింది. వాస్తవానికి bermudatriangle ఉన్న ప్రాంతంలో గల్ఫ్ స్ట్రీమ్ అనే శక్తివంతమైనటువంటి సముద్ర ప్రవాహం ఉంది. ఈ గల్ఫ్ స్ట్రీమ్ అనే సముద్ర ప్రవాహం వల్ల మునిగిపోయినటువంటి నౌకల శిథిలాలు కూడా చాలా వేగంగా వేరే ప్రాంతాలకు తీసుకొని వెళుతుంది. అందుకే ప్రమాదం జరిగిన తర్వాత ఏ ఆధారాలు కనిపించవు. ఇది రహస్యం కాదు, ఇది సముద్రం యొక్క శాస్త్రం, సముద్రం యొక్క సైన్స్. భూమి యొక్క అయస్కాంత క్షేత్రం ప్రపంచమంతటా ఒక్కలాగే ఉండదు. కొన్ని ప్రాంతాల్లో దిక్సూచి నిజమైనటువంటి ఉత్తర దిశను చూపిస్తూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో దిక్సూచి నిజమైన ఉత్తరాన్ని కాకుండా అయస్కాంతం యొక్క ఉత్తరాన్ని చూపిస్తూ ఉంటుంది. కేవలం ఈ చిన్న తేడా వల్ల అనుభవం ఉన్న నావికులకు కూడా దారి తప్పేలా చేస్తుంది. ప్రత్యేకించి ఆ కాలంలో ఉన్న పరికరాలతో ఈ పొరపాటు సాధారణమే అని చెప్పవచ్చు. కానీ మనకు రహస్య సిద్ధాంతాలు ఎందుకు పుట్టుకొచ్చాయి అంటే, నిజం కంటే రహస్యాలు ఎక్కువ ఆసక్తి కలిగిస్తూ ఉంటాయి. ఏలియన్లు, అట్లాంటిస్, టైం ట్రావెల్ ఇవన్నీ భయాన్ని నమ్మే కథలు, ప్రమాణాలు లేని సిద్ధాంతాలు మీడియా ద్వారా నిజాల్లా మారిపోయాయి. వాస్తవానికి నిజంగా ప్రమాదాల సంఖ్య ఎక్కువేనా అని ఆలోచిస్తే, ఆధునిక పరిశోధనల ప్రకారం బెర్ముడా ట్రయాంగిల్లో ప్రపంచంలోని ఇతర సముద్ర మార్గాల కంటే ఎక్కువ ప్రమాదాలు జరగడం లేదు. ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఈ ప్రాంతాన్ని ప్రమాదకర ప్రాంతంగా పరిగణించడం లేదు. ఇదే కీలకమైనటువంటి నిజం. bermudatriangle గురించి చివరగా మీకు ఒక మాట చెబుతాను. ఈ bermudatriangle ప్రాంతం ఒక శాపగ్రస్త ప్రాంతం అయితే కాదు. అది కేవలం మనిషి భయాలకు, కల్పనలకు, అజ్ఞానానికి పుట్టినటువంటి ఒక ప్రతిబింబం మాత్రమే. నిజమైన ప్రమాదాలు వాతావరణం మరియు సముద్రం మాత్రమే. కేవలము మానవ తప్పిదాల వల్లే జరిగాయి, కానీ bermudatriangle వల్ల అయితే కాదు. కానీ మనకు తెలియని విషయాలను మనసు భయంగా మార్చుకుంటుంది. అందుకే ఈ ప్రాంతం రాక్షసంగా మారిపోయింది. అందుకే మన హృదయాల్లో ఈ bermudatriangle భయంగా మారిపోయింది.
సో ఇది ఫ్రెండ్స్, అట్లాంటిక్ మహాసముద్రంలోని bermudatriangle గురించి సైన్స్ చెప్పినటువంటి వాస్తవ కథ. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా srk facts badi ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Please subscribe.